Hi friends, welcome to my channel. So అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో నేను ఈ వీడియో పెట్టేసరికి దీపావళి పండుగ అయిపోయి రెండు మూడు రోజులు అవుతుంది. సో నాకు ఇప్పుడు వీలైందండి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. సో ఈ వీడియో వచ్చేసి సోమవారం రోజు అండి, దీపావళి రోజు పొద్దున. సో నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే అక్కడ తనైతే ఇట్లా మంచిగా రెడీ చేసిందండి. సో తను ఎట్లా రెడీ చేసింది అనేది నేను వీడియో తీసి మీ అందరికి షేర్ చేస్తున్నాను. సో చూడండి ఎంత మంచిగా రెడీ చేసిందంటే, మంచిగా పీకాక్ కానీ ముగ్గులు, దీపాలు, ఆ మధ్య మధ్యలో దీపాలు పెట్టి నీట్గా డెకరేషన్ చేసిందండి. సో మీకు ఇక్కడ సైడ్కి చూస్తున్నారు కదా, ఇవైతే మనకి పసుపు కుంకుమ తాంబూలంలో ఇస్తారు కదా, సో అవి అండి. అవి అయిపోయిన తర్వాత క్యాపులు తీసేసి నీట్గా క్లీన్ చేసి ఇలా డెకరేటివ్ లాగా పెట్టింది. సో చాలా క్రియేటివ్గా చేసిందండి. సో తనకైతే చెవులు వినరావు అండ్ మాటలు కూడా రావు. సో అయినా కానీ సో చాలా క్రియేటివిటీ అండి, చాలా బాగా చేస్తుంది. ఏదైనా కానీ తన ఓన్గా చేస్తుంది, కొన్నేమో యూట్యూబ్లో కానీ వీడియోస్ చూసి చేస్తుంది. సో వాళ్ళు తమిళియన్స్ అండి. సో వాళ్ళైతే ఇలా పెట్టుకున్నారు హాల్లో, ఇంట్లోనే హాల్లో పెట్టుకున్నారు. ఇట్లా ప్రతి దేవుడిని, అలాగే శివుడు, ఇంకా లాఫింగ్ బుద్ధ, సాయిబాబా, లక్ష్మీదేవి, సో ఇలా అన్ని దేవుళ్ళ ఫొటోస్ ఇలా స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నారు. సో మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో వీళ్ళైతే తమిళియన్స్ అయితే చాలా బాగా చేస్తారండి పూజలు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. సో తనైతే ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా నటరాజ్ స్వామి. సో నాకు ఈ దేవుళ్ళ పేర్లు ఎక్కువ తెలియదు, కొన్ని పేర్లు అయితే. సో శివలింగం, అలాగే అమ్మవారు, నాగమ్మ తల్లి, ఇంకా చాలా ఫొటోస్ పెట్టారు. చుట్టుపక్కల చిన్న చిన్న విగ్రహాలు, అలాగే ఫోటో ఫ్రేమ్స్, సో అన్నీ నీట్గా చేసి పెట్టారు. సో వీటన్నింటిని చూస్తే బొమ్మల కొలువులాగా అనిపిస్తుంది నాకైతే. సో మీరు దూరం నుండి చూడండి, ఇలా సుబ్రహ్మణ్య స్వామి, లాఫింగ్, సాయిబాబా అన్ని ఫొటోస్ పెట్టారండి ఆల్మోస్ట్. సో వాళ్ళ ఇంట్లో ఉన్న ఫొటోస్ అన్నీ ఇట్లా స్టెప్ బై స్టెప్ నీట్గా డెకరేషన్ చేసి పెట్టారు. సో ఆ ఫొటోస్ ముందు ఇలా ముగ్గు వేశారు కలర్స్తోని. సో ఇక్కడ చూడండి, చుట్టూ స్టీల్ ప్లే స్టీల్ కాదు ఇత్తడి ప్లేట్లు ఇట్లా ముగ్గులో యాడ్ చేసింది. చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ తను కోకోనట్ లాగా చేసింది కదా, సో అవి ఎట్లా చేసిందో చూపెడుతున్నాను. సో తనే తనే క్రియేట్ చేసింది ఇవి ఓన్గా.
సో ఈ కొబ్బరికాయలు ఇది కలశము, అలాగే కలశం మనము రైస్లో పెడతాం కదా అదన్నమాట. కిందిది వచ్చేసి రైస్, అలాగే కలశం, ఇంకా దానిపైన మామిడాకులు, ఇంకా కొబ్బరికాయ అండి. సో కొబ్బరికాయకు నామాలు కూడా నీట్గా పెట్టిందండి, గ్లూతో పెట్టి మధ్యలో కుంకుమ పెట్టింది. సో వాటిని అయితే ఇలా మనకి పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, టిఫిన్ టిఫిన్ ప్లేట్స్, సో వాటిని ఇలా మామిడాకులా కట్ చేసింది. చూడండి ఎట్లా చేసిందో, నేను తీసాను వీడియో. సో ఇలా కొబ్బరి కొబ్బరికాయ సైజులో కట్ చేసింది. సో ఒక టెన్ ఫిఫ్టీన్ అలా చేసిందండి నీట్గా. వాటికి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేసింది. మనకి కొబ్బరికాయ ఏ కలర్లో ఉంటుందో సో ఆ కలర్ వేసింది నీట్గా. అలాగే మామిడాకులకు కూడా గ్రీన్ కలర్ వేసిందండి. సో ఇలా వాటి ముగ్గు కోసం ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ టిఫిన్ ప్లేట్స్ అన్నీ ఇలా వేస్ట్ చేసేసింది. వేస్ట్ చేయలేదు, బట్ ముగ్గులో మాత్రం చాలా బాగుంది. సో తనైతే ఎంత ఓపిక కొద్దీ రెడీ చేసిందండి. ఒక టూ డేస్ ముందే అవన్నీ కట్ చేసుకొని పెయింటింగ్ వేసి ముగ్గు వేసింది కలశంలాగా. సో చాలా అంటే చాలా ఓపిక కొద్దీ చేసిందండి. సో ఇంకా చాలా బాగా చేస్తుంది. నేను ఇంకా వీడియోస్ కూడా తీసాను వేరేవి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో చూడండి. సో ఇంకా పొద్దునంతా ముగ్గు వేసేసింది. తర్వాత ఈవినింగ్ కల్లా మంచిగా మల్లెపూలు అన్నీ వేసి మళ్ళీ డెకరేషన్ చేసిందండి, దీపాలు పెట్టి. సో మాకు ఇక్కడ శ్రీలంకలో ఏంటంటే ఎక్కువ వెరైటీస్ పూలు దొరకవండి. సో కొన్ని మాత్రమే దొరుకుతాయి. ఒక మల్లెపూలు, అవి మల్లెపూలు కూడా కాదు, సో ఒక మల్లెపూలు లాగే ఉంటాయి, కాకపోతే మల్లెపూలు కావు. సో మల్లెపూలు మధ్యలో పింక్ కలర్ ఉన్నాయి కదా, సో మనం బతుకమ్మలో పెడతాము. సో ఆ పూలు ఇంకా కొన్ని రోజ్ పూలు దొరుకుతాయి అంతే తప్ప ఇంకా వేరే ఎక్స్ట్రా ఎక్కువగా దొరకవండి మనకి. మార్కెట్లో కొందామన్నా సరే దొరకవు ఎక్కువగా. సో ఉన్న పూలతోనే మంచిగా డెకరేషన్ చేసింది తనైతే. సో ఇక్కడ కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టింది. మీరు చూస్తే కనుక ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే ఉంటాయి, ప్లాస్టిక్వి. సో ఇలా మంచిగా రెడీ చేసింది. ప్రతి ఫోటోని నీట్గా క్లీన్ చేసి బొట్లు పెట్టి ఫ్లవర్స్ తోటి మంచిగా రెడీ చేసింది. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ పెట్టారు. ఆ ఫొటోస్లో ఉన్న దేవుళ్ళ పేర్లు అయితే నాకు తెలియదండి, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. సో నైట్ కల్లా ఇలా మంచిగా మధ్య మధ్యలో అన్ని దీపాలు పెట్టింది. చూడండి ఎంత బాగుందో, నాకైతే మస్తు అనిపించిందండి, చాలా బాగా నచ్చింది. సో పికాక్ డిజైన్ కూడా, సో పికాక్లో ఎన్ని అయితే కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ యూస్ చేసి పికాక్ సేమ్ పికాక్ లాగానే వేసిందండి. సో ఇట్లా చాలా బాగా వేస్తుంది. ఇంకా వేరే డిజైన్స్ కూడా, శివలింగం ముగ్గు కూడా వేసిందండి. నేను అది షార్ట్ వీడియోలో పెట్టాను, మీకు ఎవరైనా చూడాలనిపిస్తే చూడండి. అది కూడా చాలా అంటే చాలా బాగా వేసింది. సో ఇంకా నైట్ కల్లా ఇలా మళ్ళీ ముగ్గు వేసేసి నీట్గా దీపాలు పెట్టి ఇంకా అమ్మవారికి పసుపు బొట్లు అన్నీ ఇచ్చేసి ఇలా కొబ్బరికాయ కొడతారండి.
సో నా కోసం ఇలా వీడియో తీస్తూ ఉంది తను. ఇంకా ఇక్కడే ఆ హాల్లో పెట్టుకున్నారు వాళ్ళు, దేవుని రూమ్లో కాదు, హాల్లో ఇలా డెకరేషన్ చేసి హాల్లోనే పూజ చేసుకున్నారు. సో అమ్మవారికి ప్రసాదాలు, బట్టలు అన్నీ పెట్టుకుంటారు వీళ్ళైతే. సో ఇంకా ఒక ఫైవ్ మెంబర్స్ కానీ నైన్ మెంబర్స్ కానీ తాంబూలం కూడా ఇస్తారు. సో వీళ్ళైతే ఇలా మంచిగా పూజ చేసుకొని అమ్మవారికి సో ఒక నైన్ మెంబర్స్ కల్లా తాంబూలం ఇచ్చారు. సో నాకు కూడా తాంబూలం ఇచ్చారండి. సో తాంబూలంలో అయితే స్టిక్కర్ ప్యాకెట్, పసుపు బొట్టు, గాజులు, నెయిల్ పాలిష్, క్లిప్పు, ఇంకా ఫౌండేషన్, రబ్బర్ బ్యాండ్స్, సో ఇంకా చెవి కమ్మలు, అలాగే పసుపు తాడు, ఫ్రూట్స్, స్వీట్స్ పెట్టి ఇచ్చారు. తాంబూలం నిండుగా ఇచ్చారండి. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో తనకైతే అసలు మాటలు రావు, అలాగే చెవులు కూడా వినరావు. సో అయినా కానీ అన్ని పనులు చక్కగా చేసుకుంటుంది. చాలా క్రియేటివిటీ కూడా ఉంది తనలో. సో చూడండి ఎంత మంచిగా రెడీ చేసింది. సో మాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇదండి ఇంకా ఇవాళ వీడియో. ఇది వచ్చేసి తమిళ స్టైల్లో చేశారండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అలాగే లైక్ చేసి షేర్ చేయండి. So thank you friends. Okay, bye.